రైతులు ఇక పొలం పనులు స్టార్ట్ చేశారు. పొలంలో కలుపు నివారణ ఎంత ముఖ్యమో పొలం గట్ల పైన గడ్డి నివారణ కూడా అంతే ముఖ్యం. పొలం గట్ల మీద గడ్డి లేకుండా ఉంటే రైతులు చాలా సులభంగా పొలం పనులు చేసుకునే వీలు ఉంటుంది. పాములు, తేళ్లు, క్రిమికీటకాల భయం కూడా ఉండదు. అందుకే రైతులు పొలం గట్ల మీద గడ్డి నివారణకు ధనుకవారి ozone వాడవచ్చు. ఇది గట్ల మీద స్ప్రే చేసుకోవడం వల్ల గట్లు పడిపోకుండా ఉంటాయి. కాబట్టి రైతులకు ఎలాంటి నష్టం ఉండదు. ఈ ozone 1 లీటర్ బాటిల్ను 8 పంపులు చేసి స్ప్రే చేసుకోవడం వల్ల రైతులు మంచి ఫలితాలు పొందవచ్చు. దీనిలో ఉన్న పారాక్వాట్ డైక్లోరైడ్ 24% SL formula పొలం గట్ల మీద ఉన్న గడ్డిని సమూలంగా నాశనం చేస్తుంది. ఇప్పుడు ఈ ధనుకా ozone 400 రూపాయలకే మార్కెట్లో అందుబాటులో ఉంది. వ్యవసాయ రంగంలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పూర్తి వివరాల కోసం కింద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి తగిన సలహాలు, సూచనలు పొందగలరు. నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు, మందు సంచుల కొరకు మీరు సంప్రదించగలరు రామాయంపేటలోని annadatha Rythu seva kendram.